ఆరోగ్యవంతమైన ఆహారపు అలవాట్లు ఉన్నవారు ఏం తింటున్నాము అనే దాంతో పాటు ఎప్పుడు తింటున్నాము అనేది కూడా మనసులో పెట్టుకుంటారు. అవును, వేళకి తింటేనే ఏదైనా వంటికి పడుతుంది అని, వేళ దాటి తింటే అదే విషంగా మారుతుంది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇంతకీ మనం ఏ వేళలో ఏమేం తినాలి ఒకసారి చూద్దాం. సోషల్ మీడియా బాగా పాపులర్ అయిన ఈ రోజుల్లో ఏమేం తినాలి అనే దానిపై అందరికీ ఓ అవగాహన ఉంది. ఏం తిన్నా మితంగా తింటేనే శరీరానికి మంచిది, ఇది కూడా మనకి తెలిసిందే. అయితే ఏ వేళలో తినాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని ఆరోగ్యకరమైన పదార్థాలే తింటున్నా సరైన టైంలో తినకపోతే మాత్రం అది చాలా ప్రమాదకరం అంటున్నారు నిపుణులు. అందుకే వేళకి తినండి, ఆరోగ్యంగా ఉండండి అని చెబుతున్నారు. మనం తినే ఆహారంలో పోషకాలు చాలా అవసరం. పోషకాలతో కూడిన తేలికపాటి అల్పాహారం ఆరోగ్యాన్ని ఇస్తుంది. రోజంతా మనం చురుగ్గా ఉండాలి అంటే ఉదయం మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్. ఉదయాన్నే టిఫిన్ తినకపోతే ఆ రోజంతా మనం నీరసంగా ఉంటాం, పనులు ముందుకి సాగవు. మధ్యలో ఏం తిన్నా కూడా అది సరిగ్గా వంటబట్టదు. అందుకే అల్పాహారం అత్యవసరం అంటున్నారు నిపుణులు. బ్రేక్ఫాస్ట్ అనే పదంలోనే ఫాస్టింగ్ని బ్రేక్ చేయటం అనే అర్థం ఉంది. అంటే రాత్రి అన్నం తిని పడుకున్న తర్వాత చాలా సమయం గ్యాప్ తీసుకొని తినే ఆహారం అది. ఆ బ్రేక్ఫాస్ట్ సరిగ్గా ఉంటేనే, మన శరీరానికి సరిపోయేదిగా ఉంటేనే ఆ రోజు ఉత్సాహంగా ఉంటుంది. దీనికి కూడా ఓ టైం ఉంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత గంటలోగా టిఫిన్ చేయటం చాలా మంచిది అంటున్నారు నిపుణులు. ఓ సర్వే ప్రకారం ఉదయం 7 నుంచి 8 గంటల మధ్య టిఫిన్ పూర్తి చేయాలి. అప్పుడే అది మన శరీరానికి కావాల్సిన శక్తిని సమకూరుస్తుంది. మరి మాది నైట్ షిఫ్ట్, మేమేం చేయాలి అంటారా? నైట్ షిఫ్ట్ చేసి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వీలైనంత త్వరగా అంటే 8 గంటల కల్లా టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకోవాలి. షిఫ్ట్ ఏదైనా రాత్రి పగలు మనం ఏం చేసినా ఉదయాన్నే 8 లోపు టిఫిన్ పూర్తి చేయాలి. ఆ నియమం పెట్టుకుంటే ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైనా బాగా లేట్ అయితే ఖచ్చితంగా 10 గంటల లోపు టిఫిన్ తినేయాలి. ఇక ఉదయం తినే బ్రేక్ఫాస్ట్లో కాయగూరలు, పండ్లు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. అంతా ఓపిక లేదు అనుకుంటే నూనె తక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఉదయం టిఫిన్ ఏ టైంకి చేస్తామో ఆ తర్వాత ఖచ్చితంగా 4 గంటలు గ్యాప్ ఇచ్చి మధ్యాహ్నం భోజనం చేయాలి. అదే లంచ్కి కరెక్ట్ టైం అంటే మధ్యాహ్నం 12 నుంచి 1.5 గంటల లోపు భోజనం పూర్తి చేయాలి. అప్పుడు మనం మంచి ఆకలి మీద ఉంటాం. మనం ఏది తిన్నా శరీరానికి అది శక్తిగా మారుతుంది. లంచ్లో కూరగాయలు, ప్రోటీన్స్, పిండి పదార్థాలు ఉండేలా చూసుకోవాలి. ఆఫీసులో ఉన్నవారు కూడా ఇదే టైం మెయింటైన్ చేయగలగాలి. అలా చేస్తేనే లంచ్ అనేది మన శరీరానికి ఉపయోగపడుతుంది. వేళ మీరు తింటే మధ్యాహ్న భోజనం భారంగా ఉంటుంది. ఇక మధ్యాహ్న భోజనం తర్వాత విశ్రాంతి అవసరమే, కానీ నిద్ర మాత్రం మంచిది కాదు అంటున్నారు నిపుణులు. రాత్రి డిన్నర్ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. తిని పడుకోవటం అనేది చాలా ప్రమాదకరం. పడుకోవటానికి 2 గంటల ముందు తినటం ఉత్తమం.
ఉదయం మనం నిద్రలేచిన తర్వాత గంటలోగా టిఫిన్ చేయాలి అని ఎలా చెబుతున్నారో, రాత్రి కూడా తిండికి నిద్రకి గ్యాప్ మెయింటైన్ చేయాలి అంటున్నారు. తిన్న వెంటనే పడుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి అని హెచ్చరిస్తున్నారు. జీవక్రియ కూడా నెమ్మదిగా సాగుతుంది. అంటే అంతిమ ఫలితం బరువు పెరగటం. అందుకే రాత్రి 7 నుంచి 8:30 గంటల మధ్య డిన్నర్ పూర్తి చేయాలి అనేది నియమంగా పెట్టుకోవాలి. మా షిఫ్ట్ టైమింగ్స్ వేరు, ఆ టైంలో మేము తినాలి అంటే కుదరదు. అందరూ పనులు చేసుకుంటున్నప్పుడు మేము తింటుంటే వింతగా చూస్తారు. ఇలాంటి డైలాగులు అస్సలు చెప్పకూడదు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. మన శరీరం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటాయని చెబుతున్నారు. ఎవరి కోసమో మనం ఆకలిని చంపుకున్నా, ఆరోగ్య అలవాట్లని వదులుకున్నా చివరికి బాధపడేది మనమే. అందుకే ఏం తింటున్నామనే దాంతో పాటు ఏ టైంలో తింటున్నాము అనేది కూడా చాలా ముఖ్యం. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.